అందరికీ నమస్కారం. డెబ్భై ఆరవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పూర్వ విద్యార్థులు, విద్యార్థులు, స్నేహితులు, ఉపాధ్యాయ స్నేహితుల కోరిక మేరకు కొన్ని దేశభక్తి గీతాలు వినిపిస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు కొత్తగా పిల్లల కోసం రాసినటువంటి ఒక గీతం. పొద్దుగాల లేస్తాం, ఊళ్ళలో అయితే పొద్దుగాల లేస్తాం మరి అంబటాలకొస్తాం. అదే సిటీలో టౌన్లలో పిల్లలైతే పొద్దుగాల లేస్తాం పది గంటలకు తిరిగొస్తాం, పొద్దుగాల లేస్తాం పోయి అంబటాలకొస్తాం, ఈ నడుమ నాలుగు గంటలు జెండాలై విహరిస్తాం. ఇంకో రకం కూడా పాడుకోవచ్చు ఇది. ఈ నడుమ నాలుగు గంటలు మూవన్నెల జెండాలైతం, పొద్దుగాల లేస్తాం మరి అంబటాలకొస్తాం, పొద్దుగాల లేస్తాం, వందే మాతరం వందే వందే మాతరం, వందే మాతరం వందే వందే మాతరం, సాగాలి జెండా పండుగ తరం తరం నిరంతరం, పొద్దుగాల లేస్తాం. చరణం. ముందు రోజు క్లాసు రూమును ముద్దుగా గడుక్కుంటాం, రంగు రంగు కాగితాలతో సింగిడిని నేలకు తెస్తాం. ముందు రోజు క్లాసు రూమును ముద్దుగా గడుక్కుంటాం, రంగు రంగు కాగితాలతో సింగిడిని నేలకు తెస్తాం. రూపాయి కోసం అమ్మ కోపం తాపం భరిస్తాం, రూపాయి కోసం అమ్మ కోపం తాపం భరిస్తాం, గుండె బొడులో జెండా పండుగ శుభాకాంక్షలే రాసుకుంటాం. పొద్దుగాల లేస్తాం మరి అంబటేలకొస్తాం, పొద్దుగాల లేస్తాం పది గంటలకు తిరిగొస్తాం, ఈ నడుమ నాలుగు గంటలు మూవన్నెల జెండాలైతం, పొద్దుగాల లేస్తాం. టీచర్లు చెప్పే పాటలు శ్రద్ధగా నేర్చుకుంటాం. పాఠాల సంగతి దేవుడెరుగు, పాటలు మాత్రం సరిగ్గా నేర్చుకుంటాం. టీచర్లు చెప్పే పాటలు శ్రద్ధగా నేర్చుకుంటాం, రాత్రంతా నిద్రను మరచి రంగు రంగు కలలు గంటం. టీచర్లు చెప్పే పాటలు శ్రద్ధగా నేర్చుకుంటాం, రాత్రంతా నిద్రను మరచి రంగు రంగు కలలు గంటం. తెల్లవారకుండనే లేసి మల్లెలంటి బట్టలనేసి, తెల్లవారకుండనే లేసి మల్లెలంటి బట్టలు వేసి, నేల మీద ఎగిరే పాల పిట్టల తీరు బడి వాకిట్లో వాలిపోతుంటాం.
పొద్దుగలలేస్తాం మరి అంబటాలకొస్తాం, ఈ నడుమ నాలుగు గంటలు మూవన్నెల జెండాలైతం. పొద్దుగలలేస్తాం. ఊరిలోని కేరి కేరిలో, కేరి కేరిలో అంటే వీధి వీధిలో, అట్లా కూడా అనుకోవచ్చు. ఊరిలోని కేరి కేరిలో దేశమై మారుమోగుతాం, సారు మాట దాటినందుకు ఒకటి రెండు పోలేలు తింటాం. ఊరిలోని కేరి కేరిలో దేశమై మారుమోగుతాం, సారు మాట దాటినందుకు ఒకటి రెండు పోలేలు తింటాం. జెండాను నింగికి ఎత్తి జాతీయ గీతం పాడి, జెండాను నింగికి ఎత్తి జాతీయ గీతం పాడి, స్వీటు ముక్క సగం నోటిలేసుకొని, ఇంకో సగం అమ్మకు తీసుకుపోవాలి కదా అది, స్వీటు ముక్క సగం నోటిలేసుకొని సంబురంగా ఇంటి తోవను పడతాం. పొద్దుగలలేస్తాం పోయి అంబటాలకొస్తాం, ఈ నడుమ నాలుగు గంటలు మూవన్నెల జెండాలైతం. పొద్దుగలలేస్తాం. వందే మాతరం, వందే వందే మాతరం, వందే మాతరం, వందే వందే మాతరం. సాగాలి జెండా పండుగ తరంతరం నిరంతరం, పొద్దుగలలేస్తాం. భరత్ మాతాకి జై, జై హింద్.